GitaMadhurimalu, ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం. కృష్ణ పరమాత్మ 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో రెండు రకాల జీవన విధానాన్ని పోల్చి చెప్తున్నాడు. అవి గృహస్థాశ్రమ ధర్మం, సన్యాసాశ్రమ ధర్మం. రెండూ సమానమే అయినా గృహస్థాశ్రమం శ్రేష్టం అన్నాడు. ఎందువల్లనంటే చాలా మంది సన్యాసాన్ని అంత తేలికగా స్వీకరించలేరు. కాబట్టి గృహస్థాశ్రమంలోనే ఉంటూ జ్ఞానాన్ని పొందవచ్చు. అది ఎలా పొందవచ్చు అంటే రాగద్వేషాలను అదుపులో పెట్టుకోవటం ద్వారా అని 3వ శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడు 5వ అధ్యాయంలో 4వ శ్లోకాన్ని చూద్దాం. సాంఖ్యయోగౌ పృథగ్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థిత సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. రెండు ఆశ్రమాలు సమానంగా ఫలితాన్ని ఇస్తాయి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. నిజానికి మనకు ఉన్నాయి 4 ఆశ్రమ ధర్మాలు, కానీ కృష్ణ పరమాత్మ ఇక్కడ రెండింటినే తీసుకుంటున్నాడు. అవి గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం. గృహస్థాశ్రమాన్ని ప్రవృత్తి మార్గమని, సన్యాసాశ్రమాన్ని నివృత్తి మార్గమని అంటారు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనుకోకూడదు. బాలాహ ప్రవదంతి, ఎవరైనా ఒకటి ఎక్కువ అంటే అతన్ని అజ్ఞాని అంటారని గట్టిగా చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. బాలాహ అంటే చిన్నపిల్లలు, అంటే మానసిక పరిపక్వత లేనివారు, జ్ఞానం లేనివారు. ప్రవదంతి అంటే మాట్లాడతారు. అలాంటి మాటలు విననవసరం లేదు. ఏమంటారు వారు? సాంఖ్యయోగ పృథక్. సాంఖ్య అంటే సన్యాసాశ్రమం, యోగా అంటే గృహస్థాశ్రమం, పృథక్ అంటే భిన్నం, ఒకటి కాదు. సన్యాసాశ్రమం గృహస్థాశ్రమం సమానం కాదు అని పరిపక్వత చెందని వాళ్ళు అంటారు. తెలివైన వాళ్ళు ఏమంటారు? నా పండితాహ, పండితులు అలా అనరు. అందువల్లనే మన సాంప్రదాయంలో సన్యాస గురు శిష్య పరంపర ఉంది, గృహస్థ గురు శిష్య పరంపర ఉంది. ఓం బ్రహ్మా దేవానాం ప్రథమ సంబభూవ విశ్వస్య కర్త భువనస్య గోప్తా స బ్రహ్మ విద్యాం సర్వ విద్యా ప్రతిష్టాం అథర్వాయ జ్యేష్ఠ పుత్రాయ ప్రాహ. ముండకలో ఇచ్చిన ఈ గురు పరంపరలో గురువు తండ్రి, శిష్యుడు పుత్రుడు. అలాగే చాందోగ్యోపనిషత్తులో శ్వేతకేతువుకి తండ్రి తత్వమసి మహావాక్యాన్ని బోధిస్తాడు. ఈ విధంగా శాస్త్రం రెండు రకాల పరంపరల గురించి చెప్తుంది. దీనివల్ల జ్ఞానం ఏ ఆశ్రమంలో ఉండి అయినా పొందవచ్చు అని అర్థమవుతుంది. ఏకమప్యాస్థిత, అందువల్ల ఏదో ఒక జీవన విధానాన్ని ఎన్నుకోమంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ జీవన విధానం మన ఆలోచనను బట్టి, మన ప్రారబ్ధ కర్మను బట్టి కూడా ఉంటుంది. అందువల్ల ఎవరైనా సన్యాసం స్వీకరించాలనుకుంటే అతని జాతకం కూడా చూస్తారు. ఏదేమైనా ఏ ఆశ్రమంలో ఉన్నా ఆ ఆశ్రమ ధర్మాన్ని నిర్వహించాలి. బాహ్యంగా కాషాయ వస్త్రం వేసుకుని శిరోముండనం చేయిస్తే చాలదు, ఆంతర సన్యాసం కావాలి. సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. ఏ ఆశ్రమంలో ఉన్నా ఆ ఆశ్రమ ధర్మాన్ని సమర్థవంతంగా పాటిస్తే ఆ వ్యక్తి రెండు ఆశ్రమాలకు సమానంగా ఉన్న ఫలాన్ని పొందుతాడు. ఏమిటా సమాన ఫలం? జ్ఞానం. ఇదే భావనని 5వ శ్లోకంలో కూడా కొనసాగిస్తాడు కృష్ణ పరమాత్మ. సన్యాసులు మోక్షం పొందుతారు. ఎలా? కర్మయోగం జ్ఞానయోగాలు పాటించటం ద్వారా. కర్మయోగం చిత్తశుద్ధికి అని చూసాం. సన్యాసి చేసే కర్మలు కూడా వేరే. సన్యాసి మోక్షం పొందుతాడు అనగానే అర్జునుడు అయితే నేను సన్యాసం స్వీకరిస్తాను అనే ప్రమాదం ఉంది. అందువల్ల కృష్ణ పరమాత్మ సన్యాసులు ఏ మోక్షాన్ని పొందుతారో గృహస్థులు కూడా అదే మోక్షాన్ని పొందుతారు అని చెప్తాడు. తత్ యోగైః అపి గమ్యతే. అందువల్ల సన్యాసుల మోక్షం ఎక్కువ కాదు, గృహస్థుల మోక్షం తక్కువ కాదు. మోక్షం అంటేనే అనంతం. అనంతంలో రెండు అనంతాలు ఉండవు. ఏకం సాంఖ్యం చ యోగం చ. సన్యాసులు పొందే మోక్షం, గృహస్థులు పొందే మోక్షం రెండూ ఒకటే. ఏకం అంటే ఏక ఫలం. యత్ పశ్యతి స పశ్యతి. రెండు ఆశ్రమాలకు ఒకటే ఫలం అని గ్రహించిన వ్యక్తే తక్కిన వాళ్ళు తప్పుగా చూస్తున్నారు అని అర్థం చేసుకోగలడు. రెండు ఒకటే అని కృష్ణ పరమాత్మ ఎందుకు నొక్కి వక్కాణిస్తున్నాడు? ఏ కాస్త అవకాశం దొరికినా అర్జునుడు యుద్ధ భూమి నుంచి పారిపోయేలా ఉన్నాడు. అతను పారిపోకుండా చూసే బాధ్యత ఉంది కృష్ణ పరమాత్మకు.